Hello viewers, నేను doctor Rahul Reddy from Androcare Andrology Institute. ఈరోజు ఈ వీడియోలో మనం ఎరెక్టైల్ డిస్ఫంక్షన్కి అంటే అంగస్తంభన ప్రాబ్లంకి మనకు ఏమేమి డ్రగ్స్ ఉన్నాయి, వాటిలో ఏది బెటరు, దాని గురించి ఈరోజు డిస్కస్ చేసుకుందాం. మనకు జనరల్గా అంగస్తంభనకి PDE5 inhibitors అనే డ్రగ్స్ ఉన్నాయి. అంటే మన అలోపతిలో ఈ PDE5 ఇన్హిబిటర్స్లో మనకు ఉన్నది ఒకటి సిల్డెనాఫిల్. సిల్డెనాఫిల్ అంటే వయాగ్రా అంట. వయాగ్రా ట్యాబ్లెట్ని ఒక బ్రాండ్ నేమ్, సారీ, సిల్డెనాఫిల్ ట్యాబ్లెట్కి ఒక బ్రాండ్ నేమ్ వయాగ్రా. ఇంకా మనకు కామాగ్రా, సుహాగ్రా ఇలాంటివి చాలా ఉన్నాయి. కేవర్టా అని ఇలాంటి చాలా చాలా బ్రాండ్ నేమ్స్ ఉన్నాయి ఇండియాలో. సో రెండోది మనకు టెడలాఫిల్, మూడోది అవెనాఫిల్, నాలుగోది వర్డెనాఫిల్. మనకు ఈ నాలుగు డ్రగ్స్లో అంగస్తంభన ప్రాబ్లంకి ఏది బాగా పనిచేస్తుంది అనే దాని గురించి ఈరోజు మనం డిస్కస్ చేసుకుందాం. సో మొట్టమొదటిగా అసలు మార్కెట్లో రిలీజ్ అయింది వయాగ్రా లాంటి ట్యాబ్లెట్, అంటే సిల్డెనాఫిల్ సిట్రేట్ అంటాం. ఎందుకు వయాగ్రా అంటామంటే దాన్ని అది మార్కెట్లో అంటే ఫస్ట్ కంపెనీ దాన్ని తయారు చేసింది కాబట్టి దానికి బాగా అదే పేరు వచ్చేసింది. సో ఇప్పుడు సిల్డెనాఫిల్ సిట్రేట్ అనేది మనకు 25 milligrams, 50 milligrams, 100 milligrams ఈ మూడు స్ట్రెంత్స్లో, ఈ మూడు డోసెస్లో దొరుకుతుంది. సో now అదే టెడలాఫిల్ అయితే 5 milligrams, 2.5 milligrams, 5 milligrams, 10 milligrams, 20 మిలీగ్రామ్స్లో జరుగుతుంది. సో ఇప్పుడు ఈ డ్రగ్స్లో డిఫరెన్స్ ఏంటి, ఎప్పుడు ఏది వాడాలి? సో ఇది చాలామంది డౌట్స్ వస్తుంటాయి, ఏది వాడితే బెటరు, ఏది వాడితే బెటర్ ఎరెక్షన్ వస్తుంది అని. సో సిల్డెనాఫిల్ సిట్రేట్ అనేది ఫస్ట్ జనరేషన్ డ్రగ్ కాబట్టి కొంచెం వరకు అంటే ఇది స్ట్రాంగ్ డ్రగ్, డెఫినెట్గా ఇది స్ట్రాంగ్ డ్రగ్గే, కాకపోతే కొంచెం సైడ్ ఎఫెక్ట్స్ ఎక్కువ. సో ఇది వేసుకోగానే తలనొప్పి, కళ్ళు రెడ్డుగా అవ్వడము, కళ్ళు మంటలు, కొంతమందికి బాగా అంటే జ్వరం వచ్చినట్టు అనిపించడము, ఇలాంటివి సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి. కానీ ఎరెక్షన్ చాలా బాగుంటుంది. కాకపోతే ఇది ఎలా పనిచేస్తుంది అంటే ఇది టెంపరరీ యూసేజ్కి మాత్రమే పనిచేస్తుంది. సో టెంపరరీ యూసేజ్కి మనకు ఏ ఏ డ్రగ్స్ పనిచేస్తాయి అంటే ఒక్క టెడలాఫిల్ తప్ప మిగతావన్నీ మనకు టెంపరరీ యూసేజ్కి మాత్రమే. అంటే ఏ రోజు ఎరెక్షన్ కావాలి, ఎప్పుడు ఎరెక్షన్ కావాలి అనుకుంటే ఆ రోజు మాత్రమే ఈ డ్రగ్స్ వేసుకోవాలి. అంటే ఒక గంట ముందు, మనం ఎప్పుడైతే మనకు ఎరెక్షన్ కావాలి అనుకున్న టైంలో ఒక గంట ముందు ఈ డ్రగ్స్ వేసుకోవాలి. సో ఈ డ్రగ్స్ వేసుకోవడానికి నార్మల్గా ఏం చేయాలి అంటే సిల్డెనాఫిల్ ట్యాబ్లెట్కి ఎంటీ స్టమక్లోనే వేసుకోవాలి. ఇది ఫుడ్ తిన్న తర్వాత మనకు ఈ డ్రగ్ పనిచేయదు. సో మనం సిల్డెనాఫిల్ ట్యాబ్లెట్ వేసుకోవాలంటే ఎంటీ స్టమక్లో తీసుకున్నప్పుడు మాత్రమే బాగా పనిచేస్తుంది. కానీ టెడలాఫిల్ కానీ, వర్డెనాఫిల్ కానీ, అవినాఫిల్ కానీ ఈవెన్ ఫుడ్ తర్వాత కూడా తీసుకోవచ్చు. సో సిల్డెనాఫిల్ ట్యాబ్లెట్కి మనం ఇందాక అనుకున్నట్టు మనం ఇది టెంపరీ మెడికేషన్ మాత్రమే. ఇది రోజు వాడినంత మాత్రాన మనకు దానివల్ల లాంగ్ టర్మ్ బెనిఫిట్స్ అనేవి ఉండవు. కానీ ఎప్పుడు అవసరమైతే అప్పుడు ఒక ట్యాబ్లెట్ తీసుకుంటే మనకు ఎరెక్షన్స్ వస్తాయి. సో ఆ ఎరెక్షన్స్ కూడా ఏ స్ట్రెంగ్త్ అంటే ఇనీషియల్గా తక్కువ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి 25 మిల్లీగ్రామ్స్ సరిపోతుంది. కొంచెం మోడరేట్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి 50 మిల్లీగ్రామ్స్ సరిపోతుంది. సీరియస్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి 100 mg తీసుకోవాల్సి ఉంటుంది. కానీ కొంతమంది 100 mgకి మించి టాబ్లెట్స్ వేసుకుంటూ ఉంటారు సిల్డెనాఫిల్. అది చాలా డేంజరస్. ఎట్టి పరిస్థితుల్లో కూడా 100 మిల్లీగ్రామ్స్ దాటి వేసుకోకూడదు, ఎందుకంటే అది హార్ట్ మీద సైడ్ ఎఫెక్ట్స్ చూపిస్తుంది. సో అండ్ డేకి ఎన్నిసార్లు వేసుకోవచ్చు డాక్టర్ అంటారు. ఇది డేకి ఒక్కసారి మాత్రమే వేసుకోవాలి. అసలు మేమైతే అసలు వీక్లీ వన్సో వీక్లీ ట్వైసో అని చెప్తాం, ఎందుకంటే ఇది డైలీ వేసుకునే డ్రగ్ కూడా కాదు. సో ఇది సిల్డెనాఫిల్ గురించి. తర్వాత వచ్చిన సెకండ్ జనరేషన్ ట్యాబ్లెట్ టెడలాఫిల్. మనం టెడలాఫిల్ గురించి ఇంతకుముందు వీడియోలో దాని గురించి డీటెయిల్గా మనం డిస్కస్ చేశాము. సో తర్వాత వర్డెనాఫిల్ అని వచ్చింది. తర్వాత ఇప్పుడు అవెనాఫిల్ అని మార్కెట్లో ఉంది. వర్డెనాఫిల్ అనేది 10 మిలీగ్రామ్స్, 20 మిలీగ్రామ్స్ డోసెస్లో దొరుకుతుంది. అలాగే అవెనాఫిల్ అనేది 100 మిల్లీగ్రామ్స్, 200 మిల్లీగ్రామ్స్ డోసెస్లో దొరుకుతుంది. ఈ రెండు కూడా ఓన్లీ టెంపరరీ మెడికేషన్స్ మాత్రమే, ఆ రోజుకు మాత్రమే వాడాల్సి ఉంటుంది. లాంగ్ టర్మ్లో ఈ టాబ్లెట్స్ వేసుకోవడం వల్ల మనకు ఎటువంటి పర్మనెంట్ ఇంప్రూవ్మెంట్ అనేది జనరల్గా ఉండదు. కానీ ఆ రోజుకు అంటే ఎరెక్షన్ రాని వాళ్ళకి, ఈ అంగస్తంభన ప్రాబ్లం ఉన్న వాళ్ళకి అప్పటికప్పుడు మాత్రమే ఈ టాబ్లెట్స్ తీసుకోవాలి. సో ఈ మూడు టాబ్లెట్స్కి మనం అనుకున్నట్టు కొన్ని సిమిలర్ సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి. బట్ సిల్డెనాఫిల్తో పోల్చుకుంటే వర్డెనాఫిల్తో పోల్చుకుంటే అవెనాఫిల్ కొంచెం సేఫర్ డ్రగ్స్. ఎందుకంటే అవెనాఫిల్ అనేది కొంచెం లేటెస్ట్గా వచ్చింది కాబట్టి కొంచెం సైడ్ ఎఫెక్ట్స్ కొంచెం తక్కువ. ఈవెన్ హార్ట్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు కూడా సిల్డెనాఫిల్తో కంపేర్ చేసుకుంటే టెడలాఫిల్ని మనము ఈజీగానే సేఫ్గానే వాడచ్చు. సో ఇవి కాకుండా టెడలాఫిల్కి వచ్చేసరికి మనకి టెడలాఫిల్లో మనం ఇంతకుముందు చాలా వీడియోలో మనం డిస్కస్ చేసుకున్నాము. టెడలాఫిల్ అనేది లాంగ్ టర్మ్లో యూజ్ చేయడం వల్ల మనకు కొంచెం పాజిటివ్ హోప్ ఉంటుంది. ఎందుకంటే పాజిటివ్ అంటే ట్రీట్మెంట్ వైజ్, క్యూర్ వైజ్ మనకు కొంచెం ఇది హెల్ప్ చేస్తుంది. ఇది రెగ్యులర్గా తీసుకోవడం వల్ల మనకు పెనిస్లో ఉన్న బ్లడ్ వెజల్స్ కొంచెం డైలేట్ అవుతూ ఉంటాయి కాబట్టి టెడలాఫిల్ మనకు లాంగ్ టర్మ్లో యూజ్ అవుతుంది. సో ఈ 4 డ్రగ్స్ని కంపేర్ చేసుకున్నప్పుడు బెటర్ అంటే స్ట్రాంగ్ ఎరక్షన్ ఎప్పుడు వస్తుంది అంటే ఏ డ్రగ్తో అయినా హై డోస్లో తీసుకున్నప్పుడు, అంటే ఆ డ్రగ్ డోసేజ్ని బట్టి మనకు స్ట్రాంగ్ ఎరక్షన్ వస్తుంది. ఇప్పుడు టెడలాఫిల్ హై డోస్ కావాలంటే 20 మిల్లీగ్రామ్స్, అవెనాఫిల్ కావాలంటే 200 మిల్లీగ్రామ్స్, అలాగే వర్డెనాఫిల్ కావాలంటే 20 మిల్లీగ్రామ్స్, సిల్డెనాఫిల్ అయితే 100 మిల్లీగ్రామ్స్. ఏదైనా హై డోస్లో తీసుకున్నప్పుడు ఆల్మోస్ట్ సిమిలర్ ఎరక్షనే వస్తుంది, కానీ సైడ్ ఎఫెక్ట్స్ ఎక్కువ. సో ఆ సైడ్ ఎఫెక్ట్స్ని బట్టి చూసుకుంటే ఉన్న వాటిలో సేఫెస్ట్ అంటే అనుకుంటే ఒకటి సేఫెస్ట్ టెడలాఫిల్, తర్వాత అవెనాఫిల్, తర్వాత వర్డెనాఫిల్, లాస్ట్లో సిల్డెనాఫిల్. సో సేఫ్టీ ప్రొఫైల్ని చూసుకుంటే మేము జనరల్గా ప్రిస్క్రైబ్ చేసే మెడికేషన్స్ ఇలా ఉంటాయి. కానీ తప్పనిసరి పరిస్థితుల్లో ఒకవేళ అవెనాఫిల్ కానీ వర్డెనాఫిల్ కానీ దొరకనప్పుడు మాత్రమే సిల్డెనాఫిల్ టాబ్లెట్ తీసుకోవాల్సి ఉంటుంది. సో వ్యూవర్స్, దీని గురించి ఇంకా మీకు ఏదైనా డౌట్స్ ఉంటే, ఈ టాబ్లెట్స్ గురించి డౌట్స్ ఉంటే మాకు కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. దాని గురించి ఇంకా వీడియోస్ చేయడానికి ట్రై చేస్తాం.